నీటి సెలయేరు కూడా నా జాతికి వస్తుందని చెప్పేసి ఇక్కడ నడుస్తున్నాను నేను అన్నారు. దాదాపు 400 ఎకరాల భూమిని బాబాసాహెబ్ అంబేద్కర్ ఔరంగాబాద్లో నిజాం గారు ఇచ్చారు పీపుల్స్ ఎడ్యుకేషనల్ సొసైటీకి. ఆ తర్వాత భూమి ఏమో ఇచ్చేశారు, కట్టుకోవడానికి డబ్బులు లేదంటే 17 లక్షల రూపాయలు, అప్పటి 17 లక్షల రూపాయలు నిజాం గారు పీపుల్స్ ఎడ్యుకేషనల్ సొసైటీకి, ఈరోజు నడుస్తున్న యూనివర్సిటీకి అప్పటి కాలంలో కట్టడానికి ఆయన డబ్బులు కూడా ఇచ్చారు. ఒకటే కోరుతున్నా నేను ఇక్కడ, జ్యోతిరావు పూలే సినిమాని రానివ్వటం లేదు. మీరు అనుకుంటున్నారు ఈరోజు ఎస్సీ వర్గీకరణ జరిగిపోయింది, మాకేమో ఇచ్చేశారని. ఏ ఒక్క ప్రభుత్వ జాతీయ సంస్థలు లేకుండా మీకు వర్గీకరణ ఇచ్చారు. ఇది నిజం, చేదు నిజం. ఇబ్బంది కలగవచ్చు, ఏంది ఫరూక్ అన్న ఇట్లా మాట్లాడుతున్నారని చెప్పేసి. మీకేమో వర్గీకరణ ఇచ్చారు ABCD, కానీ ఒక్క జాతీయ సంస్థ కూడా లేదు. మొత్తం జాతీయ సంస్థల్లో ప్రైవేటుకు అప్పగించి మీకు వర్గీకరణ చేతిలో పెట్టారు. ఇంకొక మీ మీద పెద్ద అస్త్రం పడబోతోంది, జాగ్రత్త దళితులారా, ముస్లింలారా, అణగారిన సామాజిక వర్గాలారా, చాలా జాగ్రత్త. మీ తల మీద ఒక కత్తి వేలాడుతుంది, అది కామన్ సివిల్ కోడ్. చాలా మంది అనుకుంటున్నారు కామన్ సివిల్ కోడ్ వస్తే ముస్లింలకు మాత్రమే ఇబ్బంది అవుతుందని చెప్పేసి. జాగ్రత్త దళితులారా, కామన్ సివిల్ కోడ్ వస్తే ఏ ఒక్క ఎస్సీ ఎస్టీ చట్టం ఉండదు. కామన్ సివిల్ కోడ్ అంటే ఒకే చట్టం, ఒకే చట్టం వస్తే మీకు చట్టం మీద పెడతారా వాళ్ళు? మొత్తం ఎస్సీ ఎస్టీలకు ఉన్న చట్టాన్ని తుంగలో తొక్కుతారు. ఇది ఖచ్చితం. మీరు అనుకుండొచ్చు పొరపాటుగా కామన్ సివిల్ కోడ్ ముస్లిం సామాజిక వర్గానికి ఒక్కటే చేటు చేస్తుందని చెప్పేసి. ఏ ఒక్క ఎస్సీ ఎస్టీ చట్టం ఉండదు. కామన్ సివిల్ కోడ్ వస్తే గ్రామీణ ప్రాంతాల్లో చాలా బాధాకరమైన పరిస్థితి ఏర్పడుతుంది దళిత వర్గాలకు ప్రతి చోట. కాబట్టి ఒక్కటే కోరుకుంటున్నాను, మీరు అనుకుంటున్నట్టు మీకు ఇస్తున్న చాక్లెట్లు బిస్కెట్లు కాదు, మీకు మాకు రాజ్యాంగ హక్కులు కావాలి, కేటాయింపులు కావాలి. సరి సమానంగా మాకు ప్రతి ఒక్కరికి ఎలా సరి సమానంగా హక్కులు అందుతున్నాయో అలాంటి హక్కులు కావాలి.
భారత రాజ్యాంగాన్ని పాఠశాలల నుండి పాఠ్యాంశంగా ప్రవేశపెట్టాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఏదైనా బాధాకరమైన విషయం మీకు చెప్పి ఉంటే, మీకు మనసుకు నొచ్చి ఉంటే, నాకేమో మనసు చాలా నొప్పిస్తుంది. ఎందుకంటే పరిస్థితులు చాలా అనుకూలంగా లేవు. కోరేగాంలో ఉద్యమం జరిగితే ఈ రోజు కూడా బయటకు రాలేదు దళితులు. ఆ కోరేగాం కేసుల నుంచి ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. మీరు ఈ కళ్ళబుల్లి మాటలు, చాక్లెట్లు, బిస్కెట్లకు లొంగిపోకండి. ఈరోజు 80 మంది పార్లమెంట్లో ఎంపీలున్నా ఈరోజు మాకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి పీడిత అణగారిన సామాజిక వర్గాలకు. మీరు ఖచ్చితంగా ఒక్కటే చెబుతున్నాను, మత సామరస్యం, పరమత సహనం, సోదర భావంగా ఉంటూ ఒక వసుధైక కుటుంబ నిర్మాణాన్ని చేసి కులాల్ని, మతాల్ని, వర్గాల్ని, వర్ణాల్ని, జాతుల్ని పక్కన పెట్టి ఒకే తల్లి తండ్రి బిడ్డల్లా భారతీయులందరూ ఒక కుటుంబంగా ఉంటూ రాబోయే మతోన్మాదాన్ని కూకటి వేళ్లతో పెకిలిస్తేనే మనం బతకగలం ఈ భూమి మీద, భారత భూమి మీద. ఈ మతోన్మాదాన్ని మేము పెకలించకపోతే ఖచ్చితంగా ఆ మతోన్మాదం ఈరోజు పార్లమెంట్లో సంఖ్యాబలంలో ఉంది. రేపు ఏ ఒక్క అణగారిన పీడిత సామాజిక వర్గం ఒక ఆశయాలు, ఆకాంక్షలు లేకుండా భూమిని తొక్కే ప్రయత్నంలో ఉంది. కాబట్టి దయచేసి మీరందరూ ఈ విషయంలో చాలా జాగ్రత్త వహించాలని చెప్పేసి, జై హింద్, మేరా భారత్ మహాన్, జై భీమ్, జై భీమ్.
ఎంతో విలువైనటువంటి సమాచారాన్ని మనకు అందించినటువంటి.
బోలో రే బోలో, జై భీమ్ బోలో, బోలో రే బోలో, బోలో రే బోలో. అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు. జై భీమ్, జై భీమ్, జై భీమ్.